ఇప్పుడు 0.5 ఉంటే వాడాల్సిందేనా స్పెట్స్?
అంటే పెరుగుతుంది అది బాగా.
మరి 7 అన్నారు.
0.75 పెట్టాను, మీకు క్లారిటీ లేదన్న. ఇంకా రైట్ ఐలో, ఇప్పుడు రైట్ ఐతో చూసుకోండి.
రైట్ అయితే బ్లర్ అయిపోతుంది, కనిపించట్లేదు.
కొంచెం పెరిగింది కొంచెం.
ఇదే కనిపించట్లేదు,
స్పెట్స్ పెడితే పెరగదు కదా, తగ్గుతుంది కదా.
తనది వేరే పవర్ అండి, సిలిండ్రికల్, తనకు పెరిగే ఛాన్స్, యాక్సిస్ డిఫరెంట్ ఉంటుంది.
ఆహా.
ఇది కనిపించట్లేదు. ఇది క్లోజ్ చేస్తే
కొంచెం 0.25 పెరిగిందండి రైట్ ఐలో.
ఇది ఓకే. మళ్ళీ
లెఫ్ట్ ఓకే, 2.5 ఓకే.
పెరుగుతుందా తగ్గుతుంది కదా?
ఇది ఒక యాక్సిస్లోనే మీకు క్లియర్ ఉంటుంది. తనకున్న పవర్ వేరే, మీకున్నది వేరే.
నాకు ఎక్కువ లేదు కదా, కానీ హెడేక్ బాగుంది అంత.
ఒకసారి
నార్మల్గా అయితే కనిపిస్తున్నాయా?
నార్మల్గా అట్లనే కనిపిస్తుంది,
కనిపించదు. ఇది కూడా ఇప్పుడు ఇది 40 యాక్సిస్లో ఉంది కదా, నేను దీన్ని ఇప్పుడు కొంచెం తిప్పుతా చూడండి,
కనిపించదు
అసలు కనిపించదు. సేమ్ పర్టిక్యులర్ ఒక యాక్సిస్లోనే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్లో తనకు ఒక ఐలో 30 యాక్సిస్, అదర్ ఐలో 160 యాక్సిస్లో పెడుతుంది, క్లారిటీ ఉంటుంది. 10 డిగ్రీస్ చేంజ్ అయినా తనకు కనిపించదు.
ఇప్పుడు క్లారిటీ.
తిప్పాలా?
కొంచెం.
దీనిది కూడా కోర్స్ ఉంటుంది కదా. ఇప్పుడు నాకున్నది పెరిగే చాయిస్ ఉందా?
పెరుగుతుంది, మీరు పెట్టుకోవాలి కంపల్సరీ, లేకుంటే పెరుగుతుంది.
అవునా?
ఇది ఫ్రేమ్ వల్ల అట్లా ప్రాబ్లం ఉంటుంది. మీ గ్లాసెస్లో పవర్ పెట్టుకుంటే క్లారిటీ వచ్చేస్తుంది. 160లోనే ఉంది మీకు.
కానీ అక్షరాలు అటు ఇటు అయిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఇది కొంచెం ఫ్రేమ్.